హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మనం గొర్రెలు కాస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా వరి పైరు అయ్యిందనమాట. అందుకని ఇంకా మొత్తం మడి మొత్తం చారకేసినారనమాట. అంటే మడి మొత్తం ఎంత మనం వేయాలనుకున్నామో ఒక 1.5 ఏకర్ మేము వేయాలనుకున్నాం. సో అదంతా నీళ్ళంతా పారబెట్టేసి ట్రాక్టర్తో దున్నేసినాం అనమాట. సో ఇంకా పూర్తిగా అయిపోలేదన్నమాట దున్నడం, కొంతవరకు అయ్యింది. అయిన దాంట్లోనే అత్త మామ గెనాలు కొట్టుకుంటున్నారు. ఇంకోవైపు మా బాబాయ్ వచ్చేసి నీళ్ళు పెడుతున్నాడు. ఇంకా ట్రాక్టర్ డ్రైవర్ వచ్చేసి నీళ్ళు పారిన దాంట్లో మడి దున్నుతున్నారు అనమాట. అందుకనేసి కొద్దిసేపు నేను గొర్రెల దగ్గర ఉన్నా. సో తోటలో ఎప్పుడు ఉండి ఉండి వాటికి అలవాటు అయ్యి తోటలో మేయాలంటే పెద్దగా ఇష్టపడవు అనమాట గొర్రెలు. అందుకనేసి అవి ఉండలేదు సరిగ్గా. ఇంకేమంటే కట్టి పట్టుకొని వాటి ముందర మనం నిలబడితే అవి స్టాప్ అయ్యి ఇంక దాని చుట్టూ మేస్తాయి అన్నమాట. మా పాప, నేను, మా మామ, మా అత్తయ్య అండ్ మా బాబాయ్, ట్రాక్టర్ డ్రైవర్ అనమాట. సో మేము అందరం ఉన్నాం తోటలో. సో అక్కడ గెనాలు పెడుతున్నారు, ఒకవైపు మా అత్తయ్య, ఇంకోవైపు మా మామ. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏది
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేళ్ళండి.
యాడ పోలేదు.
ఇంకా మేము శనివారం నార తీస్తాము, ఆదివారం నాటేస్తాం అన్నమాట.
ఇవాళ 6 మంత్స్ ముందేమో నేను గొర్రెల కాడికి పోయినా. ఆ 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఇవాళ గొర్రెలు కాస్తున్నాను అనమాట కొద్దిసేపు.
ఈ మధ్య అంటే ఒక 3 to 4 డేస్గా చూస్తున్నాం, పెద్దగా గొర్రెలేం సిక్ అవ్వలేదన్నమాట.
ఎందుకంటే ఇవాళ మడికి, I mean night మొత్తం నీళ్ళు పెట్టేస్తున్నారు మడికి.
అంటే గాలి వల్ల
ఇప్పుడు
బాగానే ఉంది ప్రెజెంట్ పీస్గా.
మళ్ళీ గొర్రెల కాడ నుంచి ఆవుల కాడికి షిఫ్ట్ అయినా అనమాట. మా అత్త ఇంక పెట్టేంతసేపు పెట్టింది గెనాలు, ఇంకా మా మామ వేస్తాడనేసి మా అత్త గొర్రెల కాడికి పోయింది. ఇంకా ఆవులు ఉన్నాయి కాబట్టి ఆవుల దగ్గరికి వచ్చింది. ఇంకా మా పాప ఏమో ఆడో చెట్టు ఉంది ఏదో పెద్దది, సో దాని ఆ చెట్టు కింద కూర్చొని ఉంది చూసుకుంటా. మా బాబాయ్ ఉంటాడు కదా. ఇట్లాంటి పనుల టైంలో అయితే ఏది ఈజీగా ఉంటుందో అదే నాకు వదిలేస్తారనమాట మా అత్త మామ. మాకు వయసు అయిపోయింది, మాకు చేత కాదు, ఇంతకాలం చేసాం కదా, ఇంత సంపాదించాం కదా, వాళ్ళే చేసుకుంటారులే, మాకేంటి అనేది అయితే అస్సలు ఉండనే ఉండదన్నమాట వాళ్ళలో. వాళ్ళ శక్తి ఎంతవరకు ఉంటే అంతవరకు చేస్తారు. మా వరకు అయితే రానీరు, నా వరకు అయినా మా హస్బెండ్ వరకు అయినా. ఏమంటే ఇంకా అది అంతే. ఇప్పుడు గొర్రెల కాడికి అనుకో మొత్తం పొలం అంతా నేను ఒక్కదాన్ని చుట్టేసుకొని రావాలన్నమాట. సో కష్టం ఉంటుంది కదా. ఇంకా గనాలు పెట్టలేమన్నమాట, మనకంత తెలీదు. ఇంకా ఆవుల కాడైతే ఇట్లనే ఆవులు మేపుకుంటే అవి మేసే చోట నిమ్మలంగా ఇట్లా కూర్చొని మేపుకుంటారులే అనేసి సో నన్ను ఇక్కడ పంపిస్తారనమాట.
ఇంకా ఉరుకుతానే మనం ఉరకాల్సింది. నీళ్ళ కోసం అని ఎట్లయితే వస్తే, I mean నీళ్ళు తాపుదామని మళ్ళీ ఇట్లా మీద తిరుక్కుంటాను. వాళ్ళ నుంచి ఇంకా మా ఇంట్లో అందరికీ పనులు ఇంకా ఎక్కువైపోతాయి అన్నమాట. ఎవరంతకు వాళ్ళు చాలా బిజీ బిజీ అయిపోతారు. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా అట్లనే ఉండేది. మేబీ ఒక 2 మంత్స్ అంటే ఈ మంత్ పోయిన మంత్ మాకు పనులు ఉండేటివి నార్మల్గా అయితే. ఈసారి లేవు, ఎందుకంటే మేము చెనక్కాయ వేయలేదు. ఇంకా వేస్తామని నమ్మకం లేదు, ఇంకా ఏమని ఫిక్స్ కూడా అయిపోయినాం అనమాట. సో ఇంక ఇవాళ నుంచి పనులు ఉంటాయి. ఇవాళ మడి దున్నుతున్నారు కదా, సో రేపంతా ఇంక అట్లనే నీళ్లు పెట్టుకుంటుంటారు. మొన్నాడు నార బిగుతారు. ఇంకా సండే వచ్చేసి నార నాటుతారనమాట. సో నాటుతారు, ఇంక మళ్ళీ నీళ్ళు పెట్టడం, మళ్ళీ జొన్నకు నీళ్ళు పెట్టడం, మళ్ళీ జొన్న వేయడం, ఆవులకి జొన్న అయిపోతాయి. సో ఇంక మళ్ళీ ఇంకా కొంచెం మడి పెద్దగా అయితేనే మందులు కొట్టడం, కలుపు తీయడం. సో ఇంక మేము ఎలాగో కూలోళ్ళం పెట్టాం కాబట్టి మేమే 1 అవర్ 2 అవర్స్ కానీ, లేదంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కొద్దిసేపు కొద్దిసేపు మేమే కలుపు తీసేసుకుంటుంటాం అనమాట. ఒకే కేలో ఒకే కేలో ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు వచ్చి తీసేస్తారనమాట. సో ఇంకంతే, <laughs> బిజీ బిజీ అయిపోతారు ఇంట్లో వాళ్ళు, పక్కకు కూడా పోయేకుండదు. ఇంకా మా వాళ్ళు అంటే ఇంకెవరు లేరు, అత్త మామే, వాళ్ళకి బాగా పని ఎక్కువైపోతుంది. ఇంకా నాకు యాడ్ అయ్యే పని ఏంటంటే ఇంకా డైలీ ఇంకా ఆవులు దగ్గరికి వెళ్ళడం, ఆవులు చూసుకోవడం ఉంటుంది అనమాట ఇంట్లో పనితో పాటు. మామూలుగా అయితే అంత ఉండదు, ఇంట్లో పని చేసుకొని ఏదో ఆవులు ఇంటికి వచ్చినప్పుడు వాటికి మేత నీళ్ళు అవి చూసుకునేదాన్ని. ఇంక ఇప్పుడు చెప్పలేము, రోజులు బాగానే గడిచిందనమాట మేత ఆవులకు కానీ గొర్రెలకు కానీ. ఇకపై ఏం ఉండదు, ఎందుకంటే ఇంక అసలు వర్షాలే పడలేదు. ఒకసారి ఏమో బాగా మంచిగా పడింది, ఇంకా అంతే. 2 మంత్స్ అయింది ఇప్పటికి. ఇంకా అప్పుడప్పుడు అట్లా పడిపోతాను, పడినప్పుడల్లా కనీసం ఒక పదును కూడా అవ్వట్లేదు అనమాట. సో ఇంకంతే, ఏదో ఏట్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి మాకు సరిపోయింది. కనీసం ఏదో కొంతవరకు మేత తిన్నా మిగిలిన ఆకలి ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఆ నీళ్ళన్నా ఉండేవి.
ఇంకా ఆవులు కొద్దిసేపు ఏట్లో మేసినాయి. ఏట్లో మేసినాక మళ్ళీ పైకి దొలుకొని వచ్చినాను.
యాడ ఆడ సప్పారా
అంటే ఏరు కొంచెం కిందికి ఉంటుంది అనమాట తోటలో నుంచి. సో పైకి దొలుకొని వచ్చినాను మన తోటలోకి. ఇంకా సైడ్కి అట్లా మేస్తూ ఉన్నాయన్నమాట. ఇంక ఇకపై పెద్దగా మన ఆవులకి మేయడానికి ఏమి ఉండదు, ఉంటుంది కొంతవరకే ఉంటుంది.
ఇడిసిపో ఇడిసిపో, ఏడితే ఏడ్చనీలే, నువ్వు ఏడుస్తాంది కదా అని అట్లే ఎత్తుకొని పోతాను, ఇడిసో.
సో మొత్తం నీళ్ళు పారబెట్టినారు. అండ్ మా బాబాయ్ వాళ్ళతో కూడా మోటార్ నీళ్ళు ఇప్పించుకున్నాం అనమాట. ఒకేసారి అయితే ఫాస్ట్గా నీళ్ళు మొత్తం పారిపోతాయి, ఇంకా ట్రాక్టర్తో ఒకేసారి పని చేసేయచ్చు అనేసి. ఇంకా పనులు స్టార్ట్ అవుతాయి అన్నమాట మనకి. ఇన్ని రోజులు పొలం అంటే చెనక్కాయ వేయలేదు కదా అన్నట్టు, చెనక్కాయ ఎందుకు వేయలేదంటే ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పిన. ఇప్పుడైతే గట్టి ఫిక్స్ అయ్యాయి అనమాట, ఇంకా చెనక్కాయ వేయము అనేసి. ఎందుకంటే టైం దాటిపోయింది అనమాట, చెనక్కాయ వేసినా కూడా ఇప్పుడు వేస్ట్. ఇంక ఈ విధంగా గిన్నెలు వేసినారనమాట మొత్తం. ఆయన సాడికి వేసినారు, డైలీ ఇంక వేస్తూనే ఉంటారనమాట.
మడి నాటే లోపల కంప్లీట్ చేసేస్తాను.
నేను నీ మనవరాలను ఎత్తుకొని పాటలు అదిను వాళ్ళిచ్చుకుంటా.
నేనేం వేయలేదు, అత్తమామ వేసినారు. నేను ఆవుల దగ్గరికి పోయినా, లేదంటే గొర్రెల దగ్గర ఉన్నా.
వావ్ సూపర్ అంకుల్ సూపర్.
సో అదనమాట. నాకు ఆల్రెడీ ఇందాక చెప్పాను, ఎంత ఈజీ వర్క్స్ అని నాకు వదిలేస్తారు, కష్టమైనటువన్నీ వాళ్ళు చేసుకుంటారు.
ఇది గుడ్లకేద్దామా? ఇటు మేస్తుంది,
అండ్ ఇదొక్కటే ఎందుకో తెలియదు కానీ గాలి పోసిందో తెలియట్లేదు, ఏమైందో తెలియట్లేదు, కొంచెం డల్గా ఉంది.
ఇది మేస్తాంది మా.
బాగా మేస్తుంది, బట్ దానికి డైజెషన్ ప్రాబ్లం ఉన్నట్టుంది, సరిగ్గా ఉండట్లేదు, మోషన్ అవ్వట్లేదు అనమాట.
వద్దులే మేస్తాంది, రెండుసేపు మెయిన్.
So don't think bad, okay. And ఇంకో విషయం, మా ఆవులకి బొబ్బ పోసిందనమాట. పెద్దమ్మ వారు కూడా అంటారంట. ఇంతకుముందు కప్పు పెట్టినాయన్నమాట ఆవులు ఒక 1 మంత్ బ్యాక్. అప్పుడు వాటికి లో ఫీవర్ ఉన్నట్టు అనమాట. మాకు ఇప్పుడు అర్థమైంది, అవి అందుకే అప్పుడు కప్పు పెట్టినాయి, లో ఫీవర్ ఉంది అందుకే అవి ఎండకు తట్టుకోలేక చెట్ల కిందకి వెళ్ళాయని మా అత్త నిందనమాట. సో వాటికి సర్కిల్ షేప్లో ఎట్లా అంటే అట్లా మొత్తం అంతా అయిందనమాట. దీని గొంతు కింద కూడా అట్లనే ఉంది. ఎగ్జాక్ట్గా నాకు మంచిగా చూపిస్తున్నానో లేదో నాకు తెలియదు కానీ అట్లా వచ్చింది. చాలా ఆవులకి అట్లనే ఉందన్నమాట. కానీ ఏం ట్యాబ్లెట్లు కానీ ఇంజెక్షన్ కానీ మేము ఏదైనా నాటు వైద్యం కానీ ఏం చేయలేదు, అదే క్యూర్ అయిపోయింది అనమాట. కెమెరా నాది నా కళ్ళని చూస్తాను. ఇదైతే ఏమందో అది ఇంకొకటైతే వస్తుంది మీదకి అట్లే. సో కనిపిస్తుంది కదా, సో అక్కడంతా సర్కిల్ షేప్లో కొంచెం గ్యాప్ ఉన్నట్టు అది అట్లా లేసిందనమాట. ఇప్పుడు బాగానే ఉంది. నేను చాలా భయపడినాను, ఎందుకంటే కాకులు వచ్చి పొడిచినాయి అనుకో అది గాయం మీద గాయం చేస్తాయి. ఒకసారి ఒక ఆవు దగ్గరికి వచ్చి అట్లా మరిగినాయి అనుకో ఇంకంతే, వచ్చి అటాక్ చేస్తూనే ఉంటాయి. మనం ఎంతవరకు అని కాపలా ఉంటాయని చెప్పండి. అందుకే భయపడినాను, కానీ నా భయం అబద్ధమైపోయింది అనమాట.
మన తోటకల్లా అల్లిద్దాం.
మంచి క్యూర్ అయిపోయింది. అంత కాకుల దాడులు ఏం లేవన్నమాట ఆవులకి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇచ్చేయండి.